గతంలో ఈ రోజు చూడండి, ఈ రోజు నాలుగో లిస్టు వదిలినాడు. ఉన్న ఎమ్మెల్యేలందరినీ మార్చేస్తున్నాడు. గతంలో ఉద్యోగస్తుల ట్రాన్స్ఫర్ చూసాం కానీ ఎమ్మెల్యేలు M.P.L-లు ట్రాన్స్ఫర్ చూడలా. ఇప్పుడు మన మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషా గారు, నిజానికి నవాజ్ బాషా గారు మదనపల్లిని లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా బాగా కాపాడినాడు. భూ ఆక్రమణ లేవు. ఆయన నిజాయితీగా పాలన చేశాడు. వాస్తవానికి కరప్షన్ కూడా పెద్దగా లేదు. ముక్కుసూటితనంతో ఆయన వ్యవహరించాడు. పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలతో పోలిస్తే, చింతల రామచంద్రారెడ్డి మినహా మిగతా వాళ్ళతో పోలిస్తే మదనపల్లి శాసనసభ్యులు నవాజ్ బాషా గారు నిజాయితీ పరుడు. ఆయనకు ఒక రకంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా, భూ ఆక్రమణ లేకుండా పెద్దిరెడ్డి కుటుంబం నుండి మదనపల్లి బారిన రక్షించిన దానికి ఈ రోజు ఆయనకి టికెట్ ఇవ్వడం లే. ఆయన కూడా దందాలు చేసి, భూ ఆక్రమణలు చేసి, వాళ్ళ మాటిని దాడులు, కేసులు, తప్పుడు కేసులు పెట్టిస్తా ఉంటే ఆయనకు టికెట్ వచ్చేదేమో. మరి ఈ వైసీపీ పాలనలో ఆయన ఆ విధంగా చేయలేదు కాబట్టి ఆయనకు టికెట్ నిరాకరించినట్టుగా మేము అనుమానిస్తా ఉన్నాం. ఈ విధమైన పాలనను ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికలలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ బుద్ధి చెప్పాలి.